ఎల్ఎండి నోటీసులతో కలకలం. సర్వే పేరిట నోటీసుల హడావిడి, ప్రజల్లో ఆందోళన.
మీ ఇట్లా పోతే ఇప్పుడు పెట్రోల్ పంప్ కంచాలు పోతుంది ఆ లెక్క పెడితే.
గుళ్ళు ముట్టం కానీ గుళ్ళ కాంపౌండ్ వాళ్ళు తీసిస్తాం కానీ మేము అంతవరకు వాళ్ళకి రాసిస్తున్నాం, పెద్ద పెద్ద గోడలు పెట్టుకున్నారు అని అన్నారు.
ఇప్పుడు పెట్రోల్ ఎన్ని వస్తాయి? రెండు వందల మీటర్లు అంటే పెట్రోల్ దాటిపోతుంది.
అక్కడ ఇల్లు లేవా అన్న? ఇల్లు కూడా ఉన్నాయి అక్కడ.
బతుకమ్మ, హస్నాపూర్, పెద్దమ్మ కాలనీల్లో అనూహ్య పరిణామాలు. డ్యాం నుంచి ముప్పై మీటర్ల దూరంలో ఇల్లు అన్న కారణంతో నోటీసులు. పేదల ఇళ్లకే టార్గెట్ ఎందుకు? ప్రభుత్వ కట్టడాలపై మౌనం ఎందుకు? బాధితులను పరామర్శించిన బీజేపీ నేత, మాజీ మేయర్ వై సునీల్ రావు. ప్రభుత్వ భవనాలకు నోటీసులేమిటి? పేదలకే ఈ వేధింపులు ఎందుకు?
మనం దాని ప్రకారం ఇచ్చాము. బట్ ఇప్పుడు ఏం లేదు, వాళ్ళు మా దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఏం చేయమంటారు, ఒక రిప్లై ఇవ్వమని చెప్పాను ఒకటి. ఆ రిప్లైని మనం ఇలా ఇప్పటి నుంచి ఉన్నాము, రెండు వేల రెండు నుంచి ఉన్నాము, దీనివల్ల చెప్పి ఒక మొత్తం డీటెయిల్స్ ఇస్తే మనం రిలాక్సేషన్ తీసుకొని పైన క్లోజ్ చేసేద్దాం.
ఏమని? సరే క్లోజ్ చేయండి, ఎందుకంటే అది అనవసరంగా ఎందుకంటే వీళ్ళు
చేద్దాం చేద్దాం. లేదు, మొన్న నా దగ్గరికి వచ్చారు, చెప్పాను, అదే చెప్పాను వాళ్ళకి.
అట్లా అది గారు ఏమైందంటే అంత చాలా పేదవాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
అందరు పని చేసుకొని బతుకుతుర్రు.
లేదు లేదు, అదేం లేదు, అదేం లేదు. మనం మన మా మా వాళ్ళు చెప్పిన ప్రకారం ఏముంది కాబట్టి ఇచ్చామంతే.
సార్ మాట్లాడుతుంటారు ఇంకెందుకు మనం? వాళ్ళే
బట్
అంటే దేనికే
మాట్లాడుతున్నారు.
ఏంటంటే ఇవన్నీ
మీరు ఒకవేళ చేయాలనుకుంటే, ఒకవేళ లీగల్ ప్రాసెస్ గా చేయాలనుకుంటే కూడా మీరు అక్వైరీ ల్యాండ్ అక్వైరీ చేయలేదు ఒకటి.
అవునవును
దీని తర్వాత మొత్తం గవర్నమెంట్ కట్టడాలు అక్కడ నుంచి ఇక్కడ దాకా డ్యామ్ కట్ట పొడుగుతా మొత్తం గవర్నమెంట్ కట్టడాలు వచ్చినాయి. మిషన్ భగీరథ ప్లాంట్ వచ్చింది, కరీంనగర్ వాటర్ సప్లై ప్లాంట్ వచ్చింది, స్పోర్ట్స్ స్కూల్ వచ్చింది, IT tower వచ్చింది, దాని తర్వాత నవోదయ స్కూల్ వచ్చింది, కేవీ స్కూల్ వచ్చింది, కేంద్రీయ విద్యాలయ స్కూల్ వచ్చింది.
అవునవును అవునవును.
ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ దాకా గవర్నమెంట్కి సంబంధించిన వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టిన కట్టడాలు ఉన్నాయి.
అందుకే మనం ఆల్రెడీ రాసాం, రిలాక్సేషన్ రాసాం, ఇలా ఉన్నాయి ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, రిలాక్సేషన్ రాసాం మేము ఆల్రెడీ.
ఎందుకంటే ఆందోళన గురవుతారు వీళ్ళు. దీనిలో ఎవరన్నా సపోజ్ మీ అటగా సార్ దీనిలో మీ ఆఫీస్ ముందర వచ్చే వాళ్ళు చచ్చిపోయినా కూడా బాధ్యత ఎవరు బాధ్యత వహిస్తారు?
ఏ ఏ
ముప్పై మీటర్ల పరిధి దాటి చర్యలు చట్టవిరుద్ధం, బీజేపీ హెచ్చరిక. బండి సంజయ్కి సమాచారం ఇచ్చాం, కలెక్టర్కి ఫిర్యాదు చేస్తాం. నోటీసులు వెనక్కి తీసుకోకపోతే బీజేపీ ఆందోళన అనివార్యం. ప్రజలతో కలిసి పోరాటానికి సిద్ధం, బీజేపీ స్పష్టం. Filter bed, R T O, I T tower, sports school వాటికేంటి నోటీసుల పరిస్థితి? న్యాయం కోరుతున్న పేదలకి బీజేపీ అండగా ఉంటుందని మాజీ మేయర్ వై సునీల్ రావు హామీ ఇచ్చారు.